ఓం శ్రీ పరమాత్మనే నమః. గాలి లేని చోట దీపము ప్రశాంతముగా దేదీప్యమానముగా వెలుగుతూ ఉంటుంది. విషయాసక్తి లేని మనస్సు కూడా పరమాత్మయందే ఆనందాన్ని పొందుతూ ఉంటుంది. ఎటువంటి సంశయము లేకుండా, భయము లేకుండా నిర్వికల్ప చిత్తము ద్వారా దుఃఖాన్ని జయించవచ్చు. యోగము ద్వారా ఇది సాధ్యమవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు తెలిపెను. సంకల్పము ద్వారా ఉత్పన్నమయ్యే సమస్త కోరికలను వదిలిపెట్టి, అంటే త్యాగం చేసి, మనస్సులోనే సకల ఇంద్రియాలను అన్ని వైపుల నుండి నియంత్రణ చేసి ధైర్యముగా బుద్ధి బలముతో మనస్సుని ఆధీనములో చేసుకొని మెల్లమెల్లగా విషయాసక్తి నుండి దూరం ఉండాలి. మరియు మనస్సును పరమాత్మయందే స్థిరత్వాన్ని కలిగించాలి. ఏ కోరికలు లేకుండా, మనస్సు చంచలత్వాన్ని పొందకుండా పరమాత్మయందే మనస్సు స్థిరత్వాన్ని పొందే విధముగా సాధన చేస్తూ ఉండాలి.
మనస్సు చాలా చంచలమైనది. అది మనము పరమాత్మయందు ఎంత స్థిరత్వాన్ని పొందడానికి ప్రయత్నము చేసినా అది అనేక రకాలుగా పారిపోతూ ఉంటుంది. అయినా సరే మళ్ళీ మళ్ళీ మనస్సుని భగవంతుని యందే నిలపాలి. ఇలా యోగ సాధన చేసే వాళ్లకు చిత్తము శాంతించును, రజోగుణము తొలగి నిష్కామము కల యోగికి బ్రహ్మస్వరూపమైన పరమాత్మానంద ఉత్తమ సుఖము ప్రాప్తమవుతుంది. ఇలా నిరంతరము సాధన చేసే యోగికి అన్ని పాపాలు తొలగి సహజముగానే పరమ సుఖాన్ని పొందెను. బ్రహ్మలో బ్రహ్మ ఆనందాన్ని ప్రాప్తమైన మనస్సు, యోగములో స్థిరమైన మనస్సు, అతని యొక్క దృష్టి సర్వత్రా ఏకత్వాన్ని పొందుతుంది. సర్వజీవులను సమానముగా చూస్తుంది. అన్ని ప్రాణులను తనలోను, తనలో అన్ని ప్రాణుల ఆత్మను, తన ఆత్మ అన్ని ప్రాణుల్లోనూ చూడగలుగుతాడు. అన్ని ప్రాణుల యందు ఉన్న ఆత్మను నన్నుగా చూస్తాడు.
నాలోనే అన్ని ప్రాణులు ఉన్నట్టుగా చూస్తాడు. అలాంటి పురుషుడు తను నాలోనే ఉంటాడు. తనకి నాకు భేదమనేదే ఉండదు. అన్ని ప్రాణులు నన్నే దర్శిస్తూ నాలోనే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. అన్ని ప్రాణుల సుఖదుఖాలను తన సుఖ దుఃఖాలుగా భావిస్తాడు. మరియు అందరి యందు అనంతమైన ప్రేమను కలిగి ఉంటాడు. అలాంటి శ్రేష్టమైన భావన కలిగిన యోగి నాకు ఎంతో ఇష్టమైనవాడు అని కృష్ణుడు అంటూ ఉన్నాడు. ఇది అంతా విన్న అర్జునుడు మరల కృష్ణునితో, హే శ్రీకృష్ణ, నువ్వు చెప్పినది అంతా బాగానే ఉన్నది. కానీ ఈ యోగములో అంటే మనస్సు చంచలమైనది కదా. ఈ యోగములో మనస్సు విచలితమై పోతే తను ఏ స్థితిని పొందుతాడు? అంటే ఇటు శారీరక సుఖము లేక అటు పరమాత్మ అనుభవము పొందక తను నశిస్తాడు కదా. మరి అలాంటి వ్యక్తి యొక్క పరిస్థితి ఏమిటి అని తన సంశయాన్ని చెప్పెను. అప్పుడు శ్రీకృష్ణుడు అంటూ ఉన్నాడు, అలాంటి సంశయము అవసరం లేదు. ఆత్మ పరమాత్మ దర్శనం కోసం ప్రయత్నము చేసే వ్యక్తికి నాశనము లేదు. అతను ఉత్తమ లోకాలను పొందెను. అతను చేసే ఈ సాధన వల్ల అతనుకు దుర్గతి ఉండదు, ఎప్పుడూ నాశనము కాడు. అతను చేసే పుణ్యము వల్ల, తను చేసే ఉత్తమ కర్మల వల్ల, తను చేసే యోగ సాధన వల్ల ఆ యోగములో అసఫలమైన, అంటే తన అనుకున్నది సాధించకపోయినా ఆ వ్యక్తి పుణ్యం చేసే వాళ్ళు ఉండే లోకాలకు వెళ్ళెను. అక్కడ అన్ని సుఖాలను అనుభవిస్తూ తరువాత పవిత్రులైన, పుణ్యవంతులైన, ధనవంతులైన యోగులుగా గల ఇంటిలో జన్మించెను. అతను యోగుల వంశము గల గొప్ప కుటుంబములో జన్మించి తన పూర్వ జన్మలో తను చేసిన సాధన వల్ల ఈ జన్మలో బుద్ధి సంస్కారాలతో మరలా ఆత్మజ్ఞానాన్ని పొందుటకు అధికముగా ప్రయత్నించెను. పూర్వజన్మలో తను చేసిన యోగాభ్యాసము, పరమాత్మ ధ్యానము వలన కలిగిన శక్తితో, జ్ఞానముతో, బుద్ధితో ఈ జన్మలో కూడా మరలా ప్రయత్నము చేశాను. అలా పోయిన జన్మలో బ్రహ్మత్వాన్ని పొందలేని వ్యక్తి ఈ జన్మలో మోక్ష సిద్ధిని తప్పక సాధించెను. మనస్సులో యోగి కావాలనే ఒక్క కోరికతోనే తను పుణ్యవంతుడు కాగలడు. అలాంటిది ఎన్నో రోజులు సాధన చేసి విఫలమైన వాళ్ళు దేని గురించి ఎటువంటి భయము అవసరము లేదు. వాళ్లకు నాశనము కానీ దుర్గతి కానీ ఉండదు. వాళ్ళు ముమ్మాటికి పుణ్యవంతులే. ఈ జన్మలో ఎక్కువ పరిశ్రమ చేసి యోగాభ్యాసాన్ని అవలంబించి మోక్షాన్ని పొందెదరు. నన్ను తప్పక చేరుకుంటారు. జ్ఞానయోగుల కంటే తపస్సు లాంటి కఠినమైన కార్యాలు చేసిన వారి కంటే యోగి శ్రేష్టమైనవాడు. అనేక జన్మలు యోగ సాధన చేసి శుద్ధి చేయబడి సఫలమవుతారు. అందుకే యోగి శ్రేష్టమైనవాడు, నాకు బాగా ఇష్టమైనవాడు. నువ్వు కూడా నాలోనే మనస్సు స్థిరము చేసి శ్రేష్టమైన యోగివి కమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి తన సంశయాన్ని తొలగించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.